అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని మాట యేసు క్రీస్తు జనన విధం ఎట్లనగా, మత్తయి ఒకటి పద్దెనిమిది. యేసు క్రీస్తు జనన విధాన్ని మనం ఒక్కసారి చూద్దాం. యెషయా పదకొండు ఒకటి, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, దాని వేరుల నుండి అంకురం ఎదిగి ఫలించును. రెండవ వచనం, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా భయభక్తుల్లో పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. యెషయా తొమ్మిది ఆరు, మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, అతని భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. మత్తయి ఒకటి పదహారు, యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఇరవై ఒకటో వచనం, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక యేసు అని పేరు పెట్టుదు అనెను. రెండో అధ్యాయం రెండో వచనం, యూదుల రాజుగా పుట్టినవాడు ఆయన. ఐదో వచనం, యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులు ఎంత మాత్రమే అల్పమైన దానవు కాదు, ఇశ్రాయేలీయులు నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును. లూకా ఒకటి ఇరవై ఏడు ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు వచనాలు చూస్తే, కన్యకైన మరి గర్భం ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెడుతుంది. అతడు గొప్పవాడు అవుతాడు, సర్వోన్నతుడు కుమారుడు అనబడతాడు, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం నాకు ఆయనకి ఇస్తాడు. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలుతాడు, ఆయన రాజ్యం అంతములేనిదై ఉంటుంది. శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. రెండో అధ్యాయం పదకొండవ వచనం, రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఈయన గలతీ నాలుగు నాలుగు నుంచి ఐదు వచనాల్లో, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుడు పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులు కావాలని ధర్మశాస్త్రములకు లోబడిన వారిని విమోచించుటకే ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. Praise lord. హెబ్రీ ఏడు పద్నాలుగు, మన ప్రభు యూదా సంతానమందు జన్మించినాడు. అలాగే ఫిలిప్పీ రెండు ఏడు నుంచి ఎనిమిది వచనాలు, దాసుని స్వరూపం ధరించుకుని తను తాను రిక్తునుగా చేసుకుని ఆకారమందు మనుషుడిగా కనబడినాడు. సంఖ్యాకాండం ఇరవై నాలుగు పదిహేడు, నక్షత్రములు నక్షత్రముల యాకోబులో ఉదయించాడు, రాజదండముల ఇశ్రాయేల్లో నుండి లేచినాడు. మలాకి నాలుగు రెండు, మనకు నీతి సూర్యుడిగా ఉదయించినాడు. యోహాను ఒకటి మరి ఒకటి నుంచి రెండు వచనాలు పద్నాలుగో వచనం, ఆది అందున్న వాక్యమైన దేవుడు శరీరధారి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యకు వచ్చి నివసించినాడు.
మత్తయి ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కన్నా ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలు అని పేరు నాకు దేవుడు మనకు తోడని అర్థము. ఇలాగున యేసుక్రీస్తు జనన విధాన విధానాన్ని గురించి వివిధములైన రీతిలో ప్రవచనములు వాగ్దానములను పొందుపరిచి దేవాది దేవుడు మన ముందు ఉంచాడు. జన్మించిన యేసుక్రీస్తు ఈ లోకంలో ఎలా ఉన్నాడు, మరి మనకేమై ఉన్నాడు, ఈ లోకానికి ఏం చేశాడు, మనకు మరి మనకు ఏమి చేశాడు అన్న విషయాలు దేవాది దేవుని ప్రవచన వాక్కులు ద్వారా ఆయన జనన విధానంలోనే దాచబడి మనకు వివరించిన విధానం బహు ఆశ్చర్యము, అత్యంత మరి ఆనందదాయకం కూడా కదా. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువా దేవా, గొప్పవాడవుగా, సర్వోన్నతుడుగా, పరిశుద్ధుడుగా, దేవుని కుమారుడుగా, బలవంతుడుగా, ఆలోచనకర్తగా, సమాధానకర్తగా, నిత్యుడగు తండ్రిగా, పాపుల రక్షకుడుగా, ముఖ్యంగా ఇమ్మానుయేలు దేవుడిగా, మాకు తోడుగా ఉన్న దేవుడిగా ఉన్నందులకు మీకు కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నీవేమై ఉన్నావో, మాకు ఏమై ఉన్నావో గుర్తించి గ్రహించి నిన్ను ఆరాధించినట్లుగా నాకు మాకు నీ కృప దయచేయమని, మా మనోనేత్రాలు వెలిగించి అట్టి రీతిగా మిమ్మల్ని స్వీకరించి కృపను అనుగ్రహించమని యేసుక్రీస్తు దివ్యనామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.